Agape Pleroma ప్రేక్షకులకు మా హృదయపూర్వకమైనటువంటి వందనములు తెలియజేస్తూ క్రిస్మస్ క్విజ్ మీ కొరకు సిద్ధపరిచి ఉన్నాం. దయచేసి వీడియో చివరి వరకు వీక్షించగలరు. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. క్వశ్చన్ నెంబర్ 1, ఎప్రతగా పిలువబడిన పట్టణము ఏది? ఆప్షన్ ఏ యెరూషలేము, బి నజరేతు, సి బెత్లెహేము, డి యూదా. Your time start now. C Bethlehem. Question number 2, యోసేపుతో మాట్లాడిన దూత ఎవరు? ఆప్షన్ ఏ కెరూబులు, ఆప్షన్ బి మిఖాయేలు, ఆప్షన్ సి గబ్రియేలు, option D Lucifer. Your time start now. C Gabriel. Question number 3, ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టువాడు, భక్తిపరుడు, నీతిమంతుడు ఎవరు? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి జకరియా, ఆప్షన్ సి సుమియోను, ఆప్షన్ డి గమలీయేలు. Your time start now. Option C సుమియోను. Question number 4, నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట అన్నది ఎవరు? Option A Martha, option B Mariyamma, option C Elizabeth, option D Anna. Your time start now. Option C Elizabeth. Question number 5, జకార్య ఏ యాజక తరగతికి చెందినవాడు? ఆప్షన్ ఏ ఏలీ, ఆప్షన్ బి అబిజా, ఆప్షన్ సి హిల్కియా, ఆప్షన్ డి యూదా. Your time start now.
ఆప్షన్ బి అబిజా. క్వశ్చన్ నెంబర్ 6. దేవదూత ద్వారా దేవుని ఆజ్ఞ పొంది తన కుమారునికి పేరు పెట్టిన వారు? ఆప్షన్ ఏ యోసెపు, option B Mariyamma, option C Zechariah, option D Herod. Your time start now. Option C Zechariah. Question number 7. Shekinah, kabod అనే పదాలకు ఇంగ్లీష్ బైబిల్లో ఎన్ని పదాలు అనువాదం చేసిరి? ఆప్షన్ ఏ 10 పదాలు, ఆప్షన్ బి 15 పదాలు, ఆప్షన్ సి 20 పదాలు, ఆప్షన్ డి 25 పదాలు. Your time start now. Option C 20 పదాలు. క్వశ్చన్ నెంబర్ 8. కన్యమరియ ఏ జాతికి చెందిన కన్యక? Option A Greece, option B కనాను, option C Rome, option D హెబ్రి. Your time start now. Option D హెబ్రి. Question number 9. ఏ నెలలో గాబ్రియేలు దూత నజరేతులో మరియకు కనబడి మాట్లాడెను? ఆప్షన్ ఏ ఐదవ నెల, ఆప్షన్ బి ఆరవ నెల, ఆప్షన్ సి ఏడవ నెల, ఆప్షన్ డి ఎనిమిదవ నెల. Your time start now.
ఆప్షన్ బి ఆరవ నెల. Question number 10, Christmas tree ఏ దేశంలో ప్రారంభమైనది? Option A England, option B Rome, option C జర్మనీ, option D America. Option C జర్మనీ. Question number 11, ఏ సంవత్సరంలో సెయింట్ నికోలాస్ పేరు శాంతా క్లాజ్గా మార్పు చెందింది? ఆప్షన్ ఏ 1635, ఆప్షన్ బి 1735, ఆప్షన్ C 1920, option D 1936. Your time start now. Option D 1936. Question number 12, ఎవరి ఆజ్ఞ మేరకు నేటికి క్రిస్మస్ డిసెంబర్ 25న జరుపుకొనుచున్నాం? Option A Pope, option B Nicholas, option C Constantinople, option D Augustine. Your time start now. Option C Constantinople. Question number 13, అద్భుతాల ద్వారా తన గుణాలను కనపరచు దేవుణ్ణి ఏమందురు? ఆప్షన్ ఏ అద్భుతకరుడు, ఆప్షన్ బి ఆశ్చర్యకరుడు, ఆప్షన్ సి సర్వశక్తిమంతుడు, ఆప్షన్ డి సర్వోన్నతుడు. ఆప్షన్ బి ఆశ్చర్యకరుడు. క్వశ్చన్ నెంబర్ 14, యోసేపు ఎన్నిసార్లు కలలచే నడిపించబడ్డాడు? ఆప్షన్ ఏ 2 సార్లు, ఆప్షన్ బి 3 సార్లు, ఆప్షన్ సి 4 సార్లు, ఆప్షన్ డి 5 సార్లు. Your time start now.
ఆప్షన్ సి 4 సార్లు. క్వశ్చన్ నెంబర్ 15, గబ్రియేలు అనగా అర్థమేమి? ఆప్షన్ ఏ దేవుని సేవకుడు, ఆప్షన్ బి దేవుని దూత, ఆప్షన్ సి దేవుని సైనికుడు, ఆప్షన్ డి దేవుని వీరుడు. Your time start now. Option D దేవుని కుమారుడు.